యాదాద్రి-భువనగిరి జిల్లా బొమ్మలరామారం మండలంలో కీసరగుట్ట సమీపంలో యావపూరు గ్రామ పంచాయతీ పరిధిలోని మధిర గ్రామం కాశీపేటలో 30 అడుగుల ఎత్తున్నటువంటి చిన్న రాతిగుట్ట మీద ఉన్న కొత్త రాతి చిత్రాల తావులో పడిగరాయి కింద ఎన్నో ఎరుపు రంగు రాతి చిత్రాలు ఉన్నాయి. అక్కడున్న గుహను వెంకటేశ్వరుని గుడి అంటున్నారు. 4 అడవి దున్నలు, ఇద్దరు పురుషులు, మరొక చోట గుర్రాన్ని పోలిన జంతువు ఒకటి కనపడుతున్నాయి. 4 దున్నల వెనకాల మనిషి బొమ్మ ఎక్స్ గీతలతో చిత్రించబడి ఉంది. దున్నలకు దగ్గరగా గీయబడినటువంటి ఆయుధంతో నిలిచిన మనిషి బొమ్మ కనపడుతుంది. రాతి చిత్రాల తావున్న గుట్ట అంచులో చరిత్ర బృందానికి సూక్ష్మ రాతి పరికరాలు లభించాయి. సమీపంలో చెదరని ఐరన్ శిస్తులు, ఒక మెనహారు ఉన్నాయి. లభించిన సూక్ష్మరాతి పనిముట్లు, రాతి చిత్రాల శైలి, రాతి చిత్రాల్లోని వస్తువులు, అడవి దున్నల ఆధారంగా చిత్రిత శిలాశ్రయం సూక్ష్మరాతి యుగానికి చెందినదిగా చెప్పవచ్చు. ఈ రాతి చిత్రాన్ని అన్వేషించడంలో వేముగంటి మురళీకృష్ణ, బివి భద్రగిరీష్, అహోబిలం కరుణాకర్, మహమ్మద్ నజీర్, డాక్టర్ మండల స్వామి, కొరివి గోపాల్, భాస్కర్, భూ యజమాని శ్యామసుందరులతో కూడిన Kotha Telangana Charitra బృందంతో నేను అన్వేషించాను.